భద్రకాళి ఉత్సవ శాకాంబరి ఉత్సవం, భద్రకాళి అమ్మవారి శాకాంబరి ఉత్సవం. హిందూ బంధువులకు ఇదే నా యొక్క ప్రత్యేక ఆహ్వానము. మన వరంగల్ జిల్లాలోని భద్రకాళి ప్రసిద్ధిగాంచిన భద్రకాళి అమ్మవారి శాకాంబరి ఉత్సవ ర్యాలీలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని నా యొక్క విన్నపము. అదేవిధంగా భక్తులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనే వారు ప్రతి ఒక్కరూ కూడా సాంప్రదాయ దుస్తులలో వస్తే చాలా బాగుంటుందని మరొక విన్నపము. అదేవిధంగా మనకు అందరికీ కూడా అమ్మ దయ ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనే వారందరికీ కూడా అమ్మ దయ తప్పకుండా దొరుకుతుంది. రండి తరలి రండి భక్తులారా, రండి తరలి రండి, అతివేగంగా తరలి రండి. ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయండి. భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవంలో పాల్గొనిన పాల్గొనే వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జై భద్రకాళి మాత, జై జై భద్రకాళి మాత. ఇట్లు మీ శ్రేయోభిలాషి టీకేఆర్ గుప్తా, గోప్రచార సేవా సమితి.